Hello everyone, welcome to Sushmani cooking channel. ఈరోజు తెలంగాణ స్టైల్లో మా అమ్మ చేతి మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ మామిడికాయ పచ్చడి మా అమ్మ చేసింది. ఇది వన్ ఇయర్ పాటు నిలువ ఉంటుంది. ఎంతో టేస్టీగా, ఎంతో బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఇలా నేను చెప్పినట్టుగా నా కొలతలతో మీరు చేసుకోండి, చాలా బాగా వస్తుంది. వన్ ఇయర్ పాటు నిలువ ఉంటుంది. ఇప్పుడు మామిడికాయ పచ్చడి తయారు విధానం. మామిడికాయలు కోసేటప్పుడు చెట్టుకు కింద పడకుండా నెమ్మదిగా కోసుకొని రావాలి. అలా కోసుకొచ్చిన మామిడికాయలను ఇలా నీళ్ళలో వేసుకొని రెండు మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న మామిడికాయలను ఒక పొడి క్లాత్లో వేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆవాలను ఎండలో ఎండబెట్టుకుంటే సరిపోతుంది. జీలకర్రను ఇలా దూరగా వేయించుకోవాలి. జీలకర్ర మెంతులను కొంచెం దూరగా వేయించుకొని కలుపుకోవాలి. మా అమ్మ మామిడికాయ ముక్కలు కొలిచి పెట్టిందండి. మా అమ్మ ఒక నా నాలుగున్నర కేజీల మామిడికాయ ముక్కలను తీసుకుంది. దానికి ఒక వంద గ్రాములు ఆవాలను, వంద గ్రాములు జీలకర్ర, వంద గ్రాములు మెంతులు తీసుకుందండి. అంటే వంద గ్రాములని కొన్ని మెంతులు కూడా పక్కకు తీసుకుందండి పోపులోకి. అలాగే జీలకర్ర కూడా కొంచెం పోపులోకి తీసుకుందండి. వాటిని అన్నిటిని పొడి చేసి పెట్టుకోండి. ఇప్పుడు మామిడికాయలను ఇలా మూతల దగ్గర ఫస్ట్ చాకు తోటి చిన్నగా కోసేయండి. ఇలా కోసిన వాటిని ఇలా కత్తిపీటతో మధ్యలోను రెండు రెండు భాగాలుగా మామిడికాయను ఇలా కోయండి. ఇలా కోసిన తర్వాత మధ్యలో ఉన్న జీడిని ఒక చిన్న చాకు తోటి దాన్ని జీడిని తీసేయాలి. ఇలా అన్నిటిని ఇలా జీడీలు తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా వీటిని కట్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం పోపు కోసం శనక్కాయ నూనెను యూజ్ చేయాలి. పల్లీల నూనె అయితే మామిడికాయ పచ్చడికి చాలా టేస్ట్ని ఇస్తుంది. ఆయిల్ బాగా వేడయ్యాక కొన్ని ఆవాలు, జీలకర్రను యాడ్ చేసుకోవాలి. కొన్ని మెంతులను కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ యాడ్ అయ్యాక కొంచెంసేపు కలుపుతూ వేయించుకోండి. ఆ తర్వాత ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోండి. ఎండుమిరపకాయలను యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోండి. నాలుగున్నర కేజీల ముక్కలకి, మామిడికాయ ముక్కలకి ఒక హాఫ్ కేజీ వరకు వెల్లుల్లి పొట్టు తీసి పెట్టుకోవాలి. అందులో కొన్ని పొట్టు తీ పొట్టు తీసిన వెల్లుల్లిను పోపులో వేసుకోవాలి. తర్వాత ఇలా కచ్చా పచ్చగా దంచుకొని ఒక అందులో ఉన్న సగాన్ని ఇందులో పోపులో వేసుకొని ఒకసారి కలుపుకోండి.
మొత్తం ఇలా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. మా అమ్మ నాలుగున్నర కేజీలకు ఆరు వందల గ్రాముల కారం, ఒక వన్ కేజీ మెత్తటి ఉప్పును తీసుకుంది. ఎంతైతే కారం తీసుకుంటామో దానికి డబుల్గా ఉప్పు తీసుకుంటే సరిపోతుంది. మనం ముందు మిక్సీ చేసి పెట్టుకున్న ఆవాలను, జీలకర్ర, మెంతుల పొడిని ఇందులో కలుపుకోండి. అలాగే మిగిలిన వెల్లుల్లి, కచ్చా పచ్చ దంచుకున్న వెల్లుల్లి పేస్టును ఇందులో వేసుకోండి. మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకు కలపాలి. ఇలా చేత్తో పూర్తిగా ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లో మనం ముందు పోపు చేసి పెట్టుకున్న ఆయిల్ని ఇందులో వేసుకోండి. నాలుగున్నర కేజీల మామిడికాయ ముక్కలకు ఒక కేజీ బావ్ ఆయిల్ పడుతుందండి. ఈ మామిడికాయ ఊరగాయకి శనక్కాయ నూనె అంటే పల్లీల నూనె మాత్రమే యూజ్ చేయాలి. ఇది యూజ్ చేస్తేనే ఊర మామిడికాయ ఊరగాయ అనేది చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. ఇలా మొత్తం మిశ్రమం కలిసేలాగా పూర్తిగా కలుపుకోండి. ఇలా అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా చేతితోటి అంతా నీట్గా బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను ఇందులో వేసుకోండి. ఇలా మొత్తము ముక్కలు కలిసేలాగా కారము, ఉప్పు అంతా కలిసేలాగా ఇలా కలుపుతూ ఉండండి. కొన్ని కొన్ని ముక్కలు వేసుకుంటూ కలుపుతూ జాడీలోకి తీసుకుంటూ ఉండాలి. ఇలా కొన్ని కొన్ని ముక్కలు కారంలో కలుపుకుంటూ జాడీలోకి ఎత్తుకుంటూ ఉండాలి. వేసవికాలం వచ్చిందంటే ఎప్పుడెప్పుడు ఊరగాయ పెడతారని వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ. ఇలా మే నెల మే నెలలో ఎక్కువ ఊరగాయ పెట్టుకుంటూ ఉంటారు అందరూ. ఇలా కలుపుకున్న ముక్కలను జాడీలోకి వేసుకుంటూ ఉండండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారండి. ఇది మా తెలంగాణ స్టైల్ మామిడికాయ పచ్చడి. మా అమ్మ చేతి కమ్మటి మామిడికాయ పచ్చడి అండి ఇది. వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది.
చూస్తూ ఉంటే ఎప్పుడెప్పుడు తినాలి అనిపిస్తూ ఉంటుంది. మీకు కూడా తినాలనిపిస్తుందా? ఏమంటే ఇలా నా నా విధంలో నా ప్రాసెస్లో మీరు కూడా మామిడికాయ పచ్చడి చేసుకొని ఇంట్లోనే హ్యాపీగా తినేయండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మా అమ్మ పెట్టిన కొలతలు ఏంటంటే నాలుగున్నర కేజీ మామిడికాయ ముక్కలు తీసుకుంటే ఆరు వందల గ్రాముల కారం, ఒక కేజీ ఉప్పు, ఒకటి పావు లీటర్ల ఆయిల్ని యూజ్ చేసిందండి. ఒక కేజీ కొలత కావాలంటే ఒక కేజీ మామిడికాయ ముక్కలైతే అర్ధపావు కారం, పావు కేజీ ఉప్పు, పావు పావు లీటర్ ఆయిల్ పడుతుందండి. ఈ కొలతలతో మీరు మామిడికాయ పచ్చడి పెట్టుకోండి, కరెక్ట్గా అన్నీ సరిపోతాయి. త్రీ డేస్కి ఇలా మామిడికాయ పచ్చడి మళ్ళీ ఒకసారి అంతా కలిపేసి ఒకసారి పూర్తిగా ఇలా కలపండి. త్రీ డేస్ అయ్యాక ఇలా కలుపుకోవాలి మామిడికాయ పచ్చడి. ఎందుకంటే ఉప్పు కారాలు ఒకసారి మొత్తం కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మళ్ళీ జారీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి. ఇంకా వన్ ఇయర్ పాటు హ్యాపీగా తినేయచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంకేంటండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you అండి. ఇలా జాడీలోకి ట్రాన్స్ఫర్ అయ్యాక మీకు ఆ బేషన్లో ఉన్న కారంలో మిగిలిన అన్నంలో వేసుకొని ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని ముద్ద చేసుకొని తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా ముద్దలు చేసుకొని తింటే మీకు ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you.